జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, బొబ్బేపల్లి. మొక్కల్లో నాలుగు రకాల కణజాలాలు ఉంటాయి. విభాజ్య కణజాలం, త్వచ కణజాలం, సంధాయక కణజాలం, ప్రసరణ కణజాలం. విభాజ్య కణజాలం. విభాజ్య కణజాలాలు మొక్కల భాగాలన్నిటిలో పెరుగుదలను, మరమ్మతులను నిర్వహించేవి. ఇవి ఎల్లప్పుడూ విభజన చెందే శక్తిని కలిగి ఉంటాయి. అగ్ర విభాజ్య కణజాలము, పార్శ్వ విభాజ్య కణజాలము, మధ్యస్థ విభాజ్య కణజాలం అనేవి మూడు రకాలు ఉంటాయి. ఇప్పుడు మీరు త్వచ కణజాలం గురించి తెలుసుకుంటారు. మొక్కల భాగాల్ని కప్పి ఉండే త్వచ కణజాలంలో పత్రరంధ్రాలు, ఔభాసిని, కేశాలు, ముళ్ళు, బెరడు ఇట్లాంటివన్నీ కూడా త్వచ కణజాలం కిందకు వస్తాయి. సహాయక కణజాలంలో మృదు కణజాలము, స్థూలకోణ కణజాలము, దృఢ కణజాలం అనే మూడు కణజాలాలు ఉంటాయి. మృదు కణజాలాలు సజీవ కణాలు, కణాల మూలనందు ఖాళీ ప్రదేశాలు ఉంటాయి, జీవ పదార్థం ఉంటుంది, అన్ని మెత్తని మొక్కల భాగాల్లో ఉంటాయి. స్థూల కోణ కణజాలం కణాల మూలలందు మందం ఎక్కువ ఉంటుంది కణకోచ పదార్థాలతోటి. ఈ మొక్కలు అటు ఇటు వంగటానికి సహాయపడుతుంది స్థూల కోణ కణజాలము. మూడవది దృఢ కణజాలము. ఈ దృఢ కణజాలంలో ద్వితీయ కణకవచం ఏర్పడటం వలన చాలా దృఢంగా ఉంటాయి కాబట్టి దృఢ కణజాలం. మొక్కల కణజాలాల్లో నాలుగో రకం ప్రసరణ కణజాలం. దీనిలో దారువు, పోషక కణజాలము అనే రెండు రకాల కణజాలాలు ఉంటాయి. దారువుని జైలం అంటాం. దారువులో దారు కణాలు, దారు నాళాలు, దారు తంతువులు, దారు మృదు కణజాలము అనే నాలుగు రకాల కణాలు ఉంటాయి. పోషక కణజాలంలో చాలనీ కణాలు, చాలనీ నాళాలు, సహకణాలు, నారలు, పోషక మృదు కణజాలము అనే భాగాలు ఉంటాయి. దారువు మొక్కల్లో నీటిని రవాణా చేస్తూ ఉంటే పోషక కణజాలము ఆహార పదార్థాలని రవాణా చేస్తూ ఉంటుంది. ఈ రెండింటినీ కలిపి నాళికాపుంజంగా భావిస్తూ ఉంటాం. మీరు ఇప్పుడు చూస్తున్నారు వేరు అడ్డుకోతలు, కాండము పత్రము అడ్డుకోత. మీరు ఇప్పుడు చూస్తున్నటువంటిది పత్రము అడ్డుకోత.
ఈ పత్రములో కూడా మనకి స్తంభ కణజాలము, స్పంజి కణజాలము, మధ్యలో ఈ గోధుమ రంగులో ఉండేవి నాళికా పుంజాలు మనకి ఆకులో ఈనెల మాదిరిగా కనిపిస్తూ ఉంటాయి. ఇది ఏకదళ బీజ కాండం అడ్డుకోత. లోపల కనిపించేవన్నీ కూడా ముత్యాల్లాగా అవన్నీ నాళికా పుంజాలు. ఈ నాళికా పుంజాల్లో దారువు, పోషక కణజాలము ఉంటూ ఉంటాయి. ఇప్పుడు ద్విదళ బీజకాండం గురించి చూసుకుంటారు. ద్విదళ బీజకాండంలో ఈ నాళికా పుంజాలన్నీ కూడా ఒక వలయంలో అమరి ఉంటాయి. దారువు, పోషక కణజాలాల్ని కలిగి ఉండి నీటిని ఆహార పదార్థాలను రవాణా చేస్తూ ఉంటాయి. ఇది ఏకదళ బీజ వేరు, ద్విదళ బీజ వేరు అడ్డుకోతలు మీరు చూశారు. కాండము పూర్తిగా వ్యాసార్థంలో పెరిగినప్పుడు పెద్దదిగా కనిపిస్తుంది. వార్షిక వలయాలు కూడా కనిపిస్తాయి.